అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
చవితి రోజు ఇంట్లో వినాయకుడు పూజ ఈ టైంలోనే చేయండి, అటు ఇటు వద్దు, అదే మంచి సమయం. వినాయక చవితి వచ్చింది. 2025 ఆగస్టు 27వ తేదీ బుధవారము. దేశము మొత్తము గణేష్ పూజ అంటూ వినాయకుడు పూజ చేస్తారు. కాకపోతే ఇక్కడ అందరికీ ఒకే డౌట్ వస్తుంది. ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నం నుంచి ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నం వరకు చవితి తిథి ఉంది. 27వ తేదీ పండగ చేసుకున్నట్లు ఏ సమయంలో పూజ చేయాలి, మంచి కాలం ఏమిటి అనే సందేహాలు చాలా ఉన్నాయి. దీనికి పండితులు చెబుతున్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. చవితి తిథి ప్రారంభం సమయం ఆగస్టు 26వ తేదీ మధ్యాహ్నము 1:54 చవితి తిథి ముగిసే సమయము ఆగస్టు 27వ తేదీ మధ్యాహ్నము 3:44 వరకు. మీరు ఇంట్లో వినాయకుడు పూజ 2025వ సంవత్సరము 27వ తేదీ బుధవారము ఉదయము 11:06 నుంచి మధ్యాహ్నము 1:40 మధ్య పూజ కంప్లీట్ చేయండి. పంచాంగం ప్రకారం వినాయకుడు ఈ సమయంలో జన్మించాడని చెబుతున్నారు. ఈ సమయంలో గణేష్ పూజని ఇంట్లో చేసుకుంటే మంచి ఫలితం వస్తుంది అని చెబుతున్నారు పండితులు. ఉదయము 11 గంటల లోపు వినాయక పూజ కావలసిన సామాగ్రి అంతా పెట్టుకొని వినాయకుడిని అలంకరించుకోవాలని సూచిస్తున్నారు. ఉదయం 11 గంటల తర్వాత పూజ ప్రారంభించాలని, మధ్యాహ్నము 1:40 లోపు పూర్తి చేసుకోవాలని పండితులు చెబుతున్నారు.